చాలా అంటే చాలా రుచిగా నోటికి కారం కారంగా టమాటాలని ఎండబెట్టకుండా అలాగే మిక్సీతో పని లేకుండా ఈ విధంగా పచ్చడి తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. టమాటాలతో తయారు చేసుకునే ఈ పచ్చడి కోసం ముందుగా మనం టమాటాలు తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను కొంచెం బాగా పండిన టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలని ఈ విధంగా నేను గ్రేటర్లో వేసి సన్నగా తురుముకుంటున్నానండి. మీరు కావాలంటే చేత్తో చక్కగా మెదిపేసుకోవచ్చు. టమాటాలు అనేవి మనకి గుజ్జు గుజ్జుగా టమాటాల్లో రసం అంతా బయటికి రావాలి. ఈ విధంగా అన్ని టమాటాలని గుజ్జు గుజ్జుగా చేసుకోండి. కావాలంటే మెదుపుకోండి. అలాగే ఇక్కడ నేను చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసుకుంటున్నాను. ఐదు టమాటాలకి చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు సరిపోతుందండి. ఇప్పుడు చింతపండుని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న చింతపండుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను టమాటాలు మొత్తంలో నుంచి గుజ్జు అనేది రెడీ చేసేసుకున్నాను. ఇలా తీసుకున్న గుజ్జు మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా గుజ్జుని చక్కగా మళ్ళీ ఇంకొకసారి చేత్తో మెదుపుకోవాలండి. ఇలా గుజ్జు మొత్తం తీసుకున్న తర్వాత ఇక్కడ నేను వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ తొక్కలు ఏవైతే మనకి గుజ్జులో ఉంటాయో ఇవి సగం తొక్కలు అనేవి తీసేస్తానండి. సగం మాత్రమే నేను రెసిపీలోకి వాడతాను. ఇప్పుడు ఈ సగం తొక్కు ఉంది కదా, ఈ టమాటా తొక్కుని ఇప్పుడు నేను టమాటా గుజ్జులో వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఈ విధంగా వడపోసుకోకుండా మొత్తం తొక్కుతో కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే చింతపండు కూడా చక్కగా నానిపోయింది. ఈ నానిన చింతపండుని చక్కగా ఈ విధంగా కలుపుకొని చింతపండు గుజ్జును కూడా ఇప్పుడు ఈ టమాటా గుజ్జులో వేసుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి మనకి ఒక వారం పది రోజుల పాటు నిల్వ ఉంటుందండి. అయితే అన్నంలోకి, ఇడ్లీ, దోశలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. అన్నం వదలకుండా మొత్తం తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి ఈ రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పే వేసుకోవాలండి. రాళ్ళుప్పు వేసుకొని ఉప్పు కూడా బాగా గుజ్జులో కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా ఉప్పు అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఒక వేరొక బాండీ తీసుకొని బాండీలోకి ఒక చెంచా వరకు ఆవాలు వేసుకోండి. అలాగే మెంతులు వేసుకోండి. ఈ ఆవాలు మెంతుల్ని వేయించుకోవాలి.
ఆవాలు మెంతులు వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని రోట్లో వేసుకొని దంచుకోవాలండి. దంచుకున్న ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇక్కడ నేను ముందుగానే తాలింపు కూడా వేసుకుంటున్నాను. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ ఆవాలు వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇక్కడ పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదు. అలాగే ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుతో పాటు ఇంగువ వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఉప్పు కూడా చక్కగా ఈ టమాటా గుజ్జులో కలిసిపోయింది. కలిసిన తర్వాత ఇందులోకి కారం, దంచుకున్న ఆవా మెంతుపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వచ్చేసి నేను అరగిద్ద వరకు వేసుకున్నాను. మనకి చూస్తున్నారు కదా, పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు ఈ తాలింపులోకి పచ్చడి వేసేసుకుంటున్నానండి. పచ్చడి వేసే ముందుగా కొంచెం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపుని వేడి చేసుకొని పచ్చడి వేసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి మీ అందరికీ టమాటాలని ఉడికించకుండా అలాగే మిక్సీ పట్టకుండా చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.